రాజమండ్రిలో కందుల దుర్గేష్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
కొత్తగా వచ్చారు, వారు కూడా దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి లాగి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటేనే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉంటాయి. కనుక నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఊరుకునే ప్రసక్తి లేదు. ప్రభుత్వం మాత్రం సీరియస్గా ఉంది ఈ విషయంలో. మనకి ప్రజలకి మనం ఒక స్పష్టమైనటువంటి పరిపాలన అందిస్తామని చెప్పినప్పుడు దానికి తగ్గట్టుగానే మనం ఏ పని చేసినా ఉండాలి. ఇవాళ జరిగినటువంటిది ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా జరిగింది ఈ కాగితాలు తగలబెట్టడం అనేది. దీన్ని మాత్రం ఉపేక్షించం అనేటువంటి మాట చెప్తున్నాను. ఇందులో ఎలాంటి వాళ్ళు ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయి ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ బయటికి లాగి శిక్షించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సార్ సార్ గతంలో కూడా ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నాడు అంటే ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును,
తర్వాత కొంతమంది కూడా అందులో ఆధార్ కార్డులు అవన్నీ కూడా తగలబడి అంటూ ఒరిజినల్స్ ఉన్నాయి.
ఇప్పుడు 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 నేను చూసిన వాటిలో కూడా చెన్నయ్య దొర తర్వాత ఆయన కూడా ఆదివాసీ ఆదివాసీ చెన్నయ్య దొర అనేటువంటి పేరుతో ఉన్నటువంటి పేపర్ను కూడా చూశాను. అయితే అతనికి నష్టపరిహారంగా కొంత అమౌంట్ అవార్డు చేసినట్టుగా కూడా అందులో ఉంది. అది తర్వాత వెనకాలేదో రఫ్ రాశారనేది ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు అది కీలకమైనటువంటి పత్రం. ఎందుకంటే ఒక వ్యక్తి ఇప్పుడు మీరు చెప్తున్నారు ఆత్మహత్య చేసుకున్నాడు, ఎందుకు నష్టపరిహారం సరిగ్గా రాలేదనేటువంటి మాటతో ఆత్మహత్య చేసుకున్నాడు. అతనికి నష్టపరిహారం అవార్డు అయ్యింది అనేటువంటి మాట తెలియాలంటే ఇలాంటి పేపర్లు అవసరం. ఈ పేపర్లు తీసుకుని అతనికి నష్టపరిహారం రాలేదో వచ్చిందో తెలియజెప్పాలంటే మాత్రం పాత రికార్డు అనేటువంటి మనకు అవసరం. సాధారణంగా మనం కూడా ఏం చేస్తాం, ఇల్లు కొనుక్కున్నప్పుడు భూములు కొనుక్కున్నప్పుడు లింకు డాక్యుమెంట్లు తీస్తాం. ఎందుకు తీస్తాం? అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి సంక్రమించింది ఇది అనేది తెలుసుకోవడానికే కదా లింకు డాక్యుమెంట్లు కూడా తీసేది. అలాగే ఒక సమస్యకు సంబంధించినటువంటి పూర్వాపరాలు మనకు తెలియాలంటే దానికి సంబంధించినటువంటి పత్రాలన్నీ కూడా భద్రపరుచుకుని ఉంచుకోవాలి. ఇదేమి సొంత ఇల్లు కాదు మన ఇష్టం వచ్చినట్టు పడేయడానికి చేయడానికి. ఇది ప్రభుత్వ ఆఫీసు, ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా ఉండవలసినటువంటి ప్రభుత్వం. ఈ ఖచ్చితమైనటువంటి విధానంలో ఈ పేపర్లను భద్రపరచాల్సిన అవసరం ఉంది. దీని మీద మాత్రం సీరియస్గానే యాక్షన్ ఉంటుంది అనేటువంటి మాట మాత్రం తెలియజేస్తున్నాం.
సార్, నేను
ఒకటి రెండు రోజుల్లో తేల్తాయి మొత్తం ఎవరున్నారు ఏంటనేది బయటికి తేలుతుంది.
నిన్న గుర్తించిన పేపర్లన్నీ కూడా జిరాక్స్లు, కలర్ జిరాక్స్లు అంటూ కూడా ఆర్డీఓ మేడం స్టేట్మెంట్ ఇచ్చేస్తారు డైరెక్ట్గా.
ఇది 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 జిరాక్స్ కాదు కదా, ఇది ఒరిజినల్ పేపర్లే కాదు.
అదే సార్, ఇప్పుడు ఒరిజినల్ రైటింగ్ నిన్న బ్లూ పెన్తో రాసింది కూడా మీరు
దయచేసి మీరు అలాగ మనం తప్పించుకునే విధంగా మాత్రం డిబేట్ చేయొద్దు.
డివేట్ చేస్తారు.
ఎవరు కూడా ఉన్నది ఉన్నట్టు చేయండి. ఇందులో ఎవరైతే కల్ప్రిట్ ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. దాన్ని ఎవరో మనం వాళ్ళని సపోర్ట్ చేయటమో వాళ్ళని బయటపడేయాలని చూడడం మాత్రం చేయొద్దు. అధికారులు కూడా చెప్తున్నారు, మీరు సీరియస్గానే దీని మీద తీసుకొని జేసీ గారు దీన్ని పూర్తిగా పూర్వాపరాలు తెలుసుకుని దాని మీద శిక్షించే విధానంగా మనం వెళ్దాం ఖచ్చితంగా. రైట్.
ఉండండి అన్న, అన్న సార్ ఉండండి అన్న, ఫ్రేమ్లోనే.